గారడి సీమోను కూడా నమ్మిండు, బాప్తిసం తీసుకున్నాడు. కానీ హృదయాలోచన ఆ అప్పుడు ఆయన ఆలోచన, ఆయన తలంపు పేతురు ఎరిగి పేతురు అంటున్నాడు. ఏమంటున్నాడు?
అందుకు పేతురు,
ఆ లేదు, ఇరవై ఒకటి వచ్చిన నేను చదువుతానండి.
నీ హృదయము దేవుని ఎదుట
నీ హృదయము దేవుని యొదట అది.
సరైనది కాదు.
సీమోను, గారడి సీమోను, గారడి విద్య నేర్చుకున్న సీమోను, నీ హృదయము దేవుని యొదట
సరైనది కాదు.
సరైనది కాదు. మనిషివి మారినవు, హృదయం మారలేదు. మనిషి పరిచర్యలో తిరుగుతున్నాడు, ఫిలిప్పేట తిరుగుతున్నాడు, సంఘంలోనే ఉంటున్నాడు, కానీ ఆలోచన మారిందా? దేవుణ్ణి నమ్ముకున్నా కూడా కొంతమంది ఆలోచనలు మారవండి. మారతాయా? మారవు. అందుకే నీ హృదయాలోచనను ఒకవేళ దేవుని క్షమాపణ అడుగు, దేవుడు నీ హృదయాలోచన క్షమిస్తాడేమో. దేవునికి మనిషి కావాలా, హృదయం కావాలా? హృదయం కావాలి. ఈయన మనసు ఏ స్థితిలో ఉంది? దేవుణ్ణి ఏం పెట్టి కొందామనుకున్నాడు? డబ్బులు పెట్టి దేవుణ్ణి కొనాలన్న ఆలోచన ఎవరికన్నా వస్తుందా? ఏందమ్మా, డబ్బులు పెట్టి దేవుణ్ణి వరాన్ని కొనుక్కోవాలన్న ఆలోచన ఎవరికన్నా వస్తుందా? ఎంత దుర్మార్గుడైతే ఆలోచన వస్తుంది. ఇక డబ్బులు పెట్టి దేవుణ్ణి కొనుక్కునే అవకాశం ఉంటే ఎవరి ఇంకా డబ్బున్నోని సో డబ్బున్నోని దగ్గరనే దేవుడు ఉంటాడు. గారడి సీమోను ద్రవ్యాన్నిచ్చి దేవుని వరాన్ని కొనుక్కోవాలని ఆలోచన కలిగి ఉన్నాడంటే, ఒకవేళ డబ్బు ఇచ్చి దేవుణ్ణి కొనుక్కునే అవకాశం మనుషులలో ఉంటే డబ్బు ఎవని దగ్గర ఉంటుందో వాని దగ్గరనే దేవుడు ఉంటాడు. కానీ దేవుడు వాని ఆలోచన మంచిదిరా అని అన్నాడా? ఏమన్నాడు? దేవుని దగ్గర, దేవుని యొదట నీ ఆలోచన సరైనది కాదు.
దేవునికి ఏమన్నా డబ్బులు అవసరమా? దేవునికి ఏమన్నా బంగారం అవసరమా? వెండి అవసరమా? కాలిపోయే కాగితాలు అవసరమా? తుప్పు పట్టే కాయిన్స్ అవసరమా? ఆకాశం ఆయనది, భూమి ఆయనది, ఈ భూమిలో ఉన్న సకల సంపద ఆయనది. నువ్వు భూమిలో బంగారాన్ని వెండిని దోమి పశలం చేసి ఆయనకే ఇచ్చి ఆయనను కొంటంటే ఎంత తెలివి తక్కువతనం. భూమిలో బంగారం పెట్టింది ఎవరు? దేవుడే. భూమిలో ఎండిని పెట్టింది ఎవరు? దేవుడే. ఇనుమును పెట్టింది ఎవరు? వాటిని భూమిలో నుంచి తవి త్రవ్వి తీసి వాటిని కాగితాలుగా చేసి, వెండి నాణ్యాలు చేసి, బంగారపు నాణ్యాలు చేసి అవి దేవుని దగ్గర పెట్టి దేవుని నాకు ఈరంటే ఎంత పిచ్చితనంగా ఉంది చూడండి. అందుకే పేతురు అంటున్నాడు, ఏమంటున్నాడు? నీ ఆలోచన దేవుని యొదట సరైనది, నీ హృదయపు ఆలోచన సరైనది కాదు. దేవుణ్ణి క్షమాపణ అడుగు, ఆయన ఒకవేళ నిన్ను క్షమిస్తాడేమో. అంటే ఈ గారడి సీమోను బాప్తీసం తీసుకున్నా కూడా ఏం మారలేదంటే హృదయములో ఆలోచనలు మారవు. బాప్తీసం తీసుకోగానే చక్కదనం కాదు, నీళ్ళల్లో పోయి బుడుగ్గున మునిగి వస్తాం. మనిషి మారితే చక్కదనం కాదు, ఏం మారాలి? హృదయం మారాలి. హృదయం మారాలి. మనిషిలో ఉన్న ప్రతి ఆలోచనలు ఎవరికి తెలుసు అంటే యేసుక్రీస్తు ప్రభుకు తెలుసు. మత్తయి సువార్తలో తొమ్మిదో వచనం, తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట అంటాడు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట అంటాడు.
యేసు యేసు వారి తలంపులు గ్రహించి,
యేసు వారి తలంపులను గ్రహించి, మీరు ఎందుకు
మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు?
మీ హృదయములలో దురాలోచన చేస్తున్నారు?
దురాలోచనలు.
యేసు ప్రభు అడిగాడట. యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అందరూ యేసు ప్రభు చుట్టూ కమ్ముకున్నారు. పైకేమో నోటి మాటలతో యేసు ప్రభును పొగుడుతూ మాట్లాడుతున్నారు, కానీ హృదయాలల్లా యేసు ప్రభుని ఎప్పుడు పట్టుకోవాలి, ఎలా చంపాలి, ఎక్కడ దొరుకుతాడు అని హృదయాలల్లా ఆలోచన చేస్తున్నారంట. ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు.
వారి ఆలోచనలను ఎరిగి వారితో ఏమంటున్నాడు యేసుప్రభువారు? మీరు ఎందుకు మీ హృదయాల మీ హృదయములలో దురాలోచన అంటే మన హృదయాలలో ఏమనుకుంటామో దేవునికి తెలుసు. పెదాలతోని అంటేనేమో మన పక్క వాళ్ళకు తెలుస్తుంది, పెదాలతోని మాట్లాడితే మన ప్రక్క వాళ్ళకు తెలుస్తుంది. పెదాలు మూసుకొని హృదయంలో అనుకుంటే అది మరి చూడుగా. అంటే శాస్త్ర యేసు ప్రభు చుట్టూ ఉన్న జనాలందరూ పైకి మంచిగానే ఉన్నారు, నోటి మాటలతో మంచిగానే మాట్లాడుతున్నారంట. హృదయంలో చెడు ఆలోచనలు మెదులుతున్నాయంట. మరి ఆలోచనలు ఎవరికి కనిపిస్తున్నాయి? ఎవరికి కనిపిస్తున్నాయమ్మా? ఆ యిర్మీయా గ్రంథంలో పన్నెండో అధ్యాయంలో మూడో వచనంలో అంటాడు యిర్మీయా ప్రవక్తతో దేవుడు అంటున్నాడు ఒక మాట.
యెహోవా,
యిర్మీయా ప్రవక్త అంటున్నాడు చూడండి ఒకసారి, ఏమంటున్నాడు?
యెహోవా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు,
యెహోవా నీవు నన్ను ఎరిగి ఉన్నావు,
ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు.
నన్ను చూస్తున్నావు, నా హృదయము నీ పట్ల ఎట్లుండినది చూసావా?
నా హృదయము నీ పట్ల ఎట్లున్నదో నీవు శోధించుచున్నావు.
పరిశోధించుచున్నావు. దేవుడు ఏం చేస్తున్నాడట? నా హృదయము నీ పట్ల, నీ పట్ల అంటే ఎవరి పట్ల? అది మనం దేవుని మందిరంలో కూసున్నాం, శరీరాలు కూసున్నాయి, హృదయాలు ఎక్కడ ఉన్నాయి? దేవుని పట్ల మన హృదయాలు ఎట్లా ఉన్నాయి? దేవుని పట్ల నీ హృదయం ఎలాగుంది? యిర్మీయా ప్రవక్త అంటున్నాడు, దేవా నీవు నన్ను చూస్తున్నావు, నన్ను పరిశీలన చేస్తున్నావు, ఎందుకు? నా హృదయము నీ పట్ల ఎట్లున్నది? గారెడి సీమోన్ లాగుందా? గారెడి సీమోను పైకి భక్తుల్లాగున్నాడు, కానీ హృదయాలోచనలు వేరుగా ఉన్నాయి, వేరుగా ఉన్నాయి. ఎవరికి తెలిసిన ఆ హృదయాలోచనలు? ఆ పరిశుద్ధాత్ముడికి తెలిసినాయి. దేవుడికి కావాల్సింది. అందుకే చాలా మత్తయి సువార్తలు అంటాడు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు, అంటే మనుషులు దగ్గరనే ఉన్నారు.
వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. దూరముగా ఉన్నది.
ఏడ ఉన్నారు? మందిరంలోనే ఉన్నారు. హృదయం ఏమో దేవునికి ఏం కావాలి? మనిషి ఆ శరీరం కావాలనా హృదయం కావాలనా? ఆ దేవుడు అంటున్నాడు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుచుతున్నారు గాని వారి హృదయము నాకు దూరంగా ఉంది.
వారి హృదయం నాకు దూరముగా దూరముగా
అంటే గారడి సీమోను పెదాలతోని మంచిగానే దేవుని సేవకుల ఎంట ఉన్నాడు. యోహాన్ ఎంట, పేతురు ఎంట, ఫిలిప్ ఎంట ఉన్నాడు, పరిచర్యలోనే ఉన్నాడు. కానీ హృదయం ఎలా ఉన్నది? దేవుని ఎదుట సరైనదిగా, దేవుని ఎదుట హృదయం సరైనదిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు నీకు జీవితంలో ఏదైనా ఇయ్యాలనుకున్నప్పుడు, నీకు సహాయం చెయ్యాలనుకున్నప్పుడు, నిన్ను హెచ్చించాలనుకున్నప్పుడు, నిన్ను వాడుకోవాలనుకున్నప్పుడు, నిన్ను ఒక స్థాయిలో నియమించాలనుకున్నప్పుడు నీ హృదయాన్ని చూసే దేవుడు నీకు ఆ స్థానాన్ని ఇస్తాడు. అది సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, దేవుని పరిశుద్ధమైనటువంటి స్థానంలో కావచ్చు. దేవుని పట్ల నీ హృదయము సరైనదైతే దేవుడు నిన్ను సరైన స్థానములో పెడతాడు. దేవుని పట్ల నీ హృదయము సరైనది కానప్పుడు దేవుడు నిన్ను సరైన ప్లేస్లో పెట్టడు, సరైన స్థానములో స్థితిలో నిన్ను ఉంచడు. దావీదును రాజుగా చేయక మునుపు ఒక ప్రవక్తను పంపాడు. నువ్వు యెషయా దగ్గరికి వెళ్ళు, యెషయా కడుపున పుట్టిన కుమారులు ఉన్నారు, ఆ కుమారులలో ఒక కుమారుణ్ణి నేను ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమించుతున్నానని చెప్పినప్పుడు ఈ ప్రవక్త వెళ్ళి యెషయా గారి కుమారులను ఒక్కొక్కరిని చూస్తున్నాడు. ఒక్కొక్కరు ఆర్జానుభావులు ఉన్నారు, రూపవంతులు, అందంగా ఉన్నారు. ఆ ప్రవక్త అనుకుంటుండు, ఈడు ఆర్జానుభావుడు, అందగాడు, వీడేనేమో ఇశ్రాయేలీయుల మీద రాజు అని అనుకుంటున్నాడు. కానీ దేవుడు చెప్తున్నాడు, వీడు కాదు, వీడు కాదు, వీడు కాదు, వీడు కాదు, అందరినీ అలాగే అన్నాడు.
చివరికి ఒక ఆయన మిగిలిపోయిండు. ఇంకెవరన్నా ఉన్నారా యెషయా అనంటే, మా చిన్నోడు ఉండయా, వాడు గొర్రెల కాడ ఉండయా, వాడిని రమ్మను. ఇక వాడే మిగిలింది, వాడినే దేవుడు కోరుకుంటుండు. వాడు చిన్నోడు, అందరికన్నా చిన్నోడు, గొర్రెలు కాస్తున్నాడు. ఆ దావీదు రాగానే దేవుడు ప్రవక్తతో అంటుండు, నేను కోరుకొనిన వాడు ఇతడే. అయ్యా ఈడు పొట్టిగుండు చిన్నోడు కదనాయా అంటే, దేవునికి ఏం కావాలంట? ఏం కావాల ఏం కావాలంటమ్మా? దేవుడు పై రూపాన్ని చూసేవాడు కాడు. దేవుడు దేన్ని చూస్తాడు అంటే హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు. మొదటి సమూయేలు గ్రంథం పదహారు అధ్యాయం ఏడు వచనంలో అంటాడు. చదవండి ఆ మాట.
మనుషు మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు
మనుషులంట పై రూపానికి గౌరవిస్తారంట, పై రూపాన్ని లక్ష్య పెడతారంట, అంటే విలువైనదిగా ఇస్తారంట పై రూపాన్ని.
గాని
కానీ
యెహోవా హృదయమును లక్ష్య పెట్టును.
దేవుడంట ఎవరి హృదయము దేవుని యొదట సరైనదిగా ఉంటుందో వారికి విలువ ఇస్తాడంట దేవుడు. నువ్వు ఎంత అందంగా ఉన్నావు, ఎంత హైట్ ఉన్నావు, ఎంత బంగారం ఉంది, ఎంత వస్త్రాలు ఉన్నాయి, ఎన్నిసార్లు స్నానం చేసి బట్టలు కట్టుకొని వచ్చినావు, నీ శరీరం అవసరం లేదు ఆయన పైరూపం. ఏం కావాలంట? హృదయము. యెహోవా హృదయాన్ని చూసి నీకు విలువనిస్తాడు. మనుషులు నీవు ధరించిన వస్త్రాలను బట్టి, ధరించిన నగలను బట్టి, ధరించినటువంటి ఆభరణాలను బట్టి, నీకున్న ఆస్తిపాస్తులను బట్టి మనుషులు నిన్ను గొప్పగా ఎంచుతారు, విలువనిస్తారు. కానీ నీకున్న లోకంలో ఉన్న స్థితిని బట్టి దేవుడు నిన్ను గౌరవించడు. నువ్వు దరిద్రుడవా, అడక్క తినేవాడవా, గరీబోడవా, పేదవాడవా, ఏమి లేనివాడవా, దేవునికి అది కాదు కావాల్సింది. నీ హృదయం యథార్థమైనదా? నీ హృదయము దేవుని యొదట సరైనదా? ఒకవేళ నిజముగా నీ హృదయము దేవుని యొదట యథార్థమైనది, సరైనదైతే, ఇదిగో దావీదును గొర్రెల కాడ ఉన్నోని తీసుకుపోయి సింహాసనం వల్ల కూర్చోబెట్టాడు. అరే నువ్వు గొర్రెల కాడ ఉండడానికి నీ హృదయానికి గొర్రెలు మ్యాచ్ కావు. నీ హృదయం యథార్థమైనది, నాకు నచ్చింది కనుక నువ్వు ఎక్కడ ఉండాలి? సింహాసనం వల్ల కూర్చోవాలని గొర్రెల కాడ కూర్చున్నోని తీసుకుపోయి సింహాసనం వల్ల కూర్చోబెట్టాడు.
ఈ గారడి సీమోను గారడితోని ధనాన్ని బాగా సంపాదించుకోవాలని ఆశపడ్డాడు. ఒరేయ్, నీది చెడు ఆలోచన, దుర్బుద్ధి, నువ్వు నా యొదట సరైన వాడవు, నీకు అలాంటి స్థానం రాదమ్మా, ఆశపడగాకు. నీకు అలాంటి స్థాయి ఆశపడగాకు. నువ్వు నువ్వు ఆశపడితే దక్కేది కాదు స్థాయి, నువ్వు కోరుకుంటే వచ్చేది కాదు స్థితి, నిచ్చెనెక్కినట్టు మిద్దె మీదకి ఎక్కేది కాదు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే. దేవుడు నీ హృదయాన్ని పరిశీలించినప్పుడు, పరిశోధించినప్పుడు నీ హృదయం ఆయనకు ఇష్టమైతే, ఏమి ఇష్టమైతే నీ హృదయము మొదటి దిన వృత్తాంతాలు ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి ఒకసారి. మొదటి దిన వృత్తాంతాలు ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. అక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు
నా దేవా,
మొదటి దిన వృత్తాంతాలు ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం.
నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు
ఆ ఆ నా దేవా, నీవు హృదయ పరిశోధనలు చేయుచు
యథార్థవంతుల యందు
యథార్థవంతులయందు చాలు.
ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును.
ఎవరిని ఇష్టపడతాడమ్మా దేవుడు?
యథార్థవంతు.
అది మరి నీ రూపాన్ని చూసి, నీ అందాన్ని చూసి మనుషులు ఇష్టపడతారు. నల్లగున్నా అందంగా ఉంటే, ఎర్రగున్నా అందంగా ఉంటే, తెల్లగున్నా ఎవరు ఇష్టపడతారు? మనుషులు ఇష్టపడతారు. కానీ నువ్వు గుర్తు పెట్టుకోవాలి, సాయిలన్న ఒక మంచి పాట పాడతాడు. ఎర్రగుంటే ఎర్ర మట్టివి, నల్లగుంటే నల్ల మట్టివి, తెల్లగుంటే సౌడు మట్టివి. మనుషులు పై రూపాన్ని చూసి ఇష్టపడతారంట, దేవుడంట హృదయాలను చూసి ఎవరి హృదయములో యథార్థత ఉన్నదో వారిని ఇష్టపడతాడంట.
హృదయాన్ని.
అర్థమైందా? నీకు దేవుడు ఇష్టం కావచ్చు, నీవు దేవుణ్ణి ఇష్టపడవచ్చు, దేవుడంటే నాకు ఇష్టము అని నువ్వు పదే పదే చెప్పుకోవచ్చు, పాడుకోవచ్చు. కానీ దేవుడు కూడా అనాలి ఏమని? నువ్వంటే నాకు ఇష్టమని.
దేవుడు కూడా నిన్ను గురించి చెప్పాలి. ఒక్కరికి ఇష్టం ఉంటే కలిసి ఉండలేరు, ఇద్దరికి ఇష్టం ఉంటేనే కలిసి ఉండగలుగుతాడు. దేవుడు నాకిష్టం, దేవుడు నాకిష్టం అని నువ్వు చెప్పుకోవచ్చు. దేవుడు కూడా చెప్పాలి, ఈ బిడ్డ అంటే నాకు ఇష్టమని. మరి దేవుడు ఈ బిడ్డ అంటే నాకు ఇష్టమని ఎప్పుడు చెప్తాడు? ఆయన నీ హృదయాన్ని చూసినప్పుడు నీ హృదయము యథార్థమైనదైతే ఆయన యథార్థవంతుల యందు ఇష్టం కలిగి ఉన్నాడంట. ఎవరి యందు? యథార్థ హృదయుల యందు ఆయన ఇష్టం కలిగి ఉన్నాడంట. ఈ సి గారడి సీమోను గాడు వచ్చాడు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు పేతురు ద్వారా? నీ హృదయం దేవుని యొదట సరైనది కాదు. నువ్వు నీ గారడి విద్యను, నీ మాంత్రిక విద్యను మానేసినావు కానీ, బాప్తీసం తీసుకున్నావు కానీ, సేవలు తిరుగుతున్నావు కానీ, నీ హృదయంలో స్వార్థం, చెడు ఉంది. నీ హృదయంలో నువ్వు అనుకున్నంత స్థాయికి పోలేవయ్యా. ఆ స్థాయి నేను ఇవ్వను అని దేవుడు పేతురు ద్వారా మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ హృదయంలో పుట్టిన చెడు ఆలోచనను దేవుడు క్షమిస్తాడేమో, నువ్వు క్షమాపణ అడుగు అంటే ఈడేమన్నాడు తెలుసా? అయ్యా, దేవుణ్ణి క్షమాపణ అడిగే మనసు కూడా నా దగ్గర లేదయ్యా. ఆ క్షమాపణ ఏదో నా తరపున మీరు దేవుణ్ణి.
నువ్వే అడుగు.
ఈడెంత సోమరిపోతో చూడండి, ఈడెంత సోమరిపోతో చూడండి. నీవు బహు దుష్ట ఘోరమైన దుష్టత్వంలో ఉన్నట్టు నాకు కనపడుతుంది సీమోను. నీ ఆలోచన చెడుతో నిండింది, నీ హృదయం చెడు దురాలోచనలతో నిండింది. మనసు మార్చుకొని దేవుణ్ణి క్షమాపణ అడుగు, ఒకవేళ దేవుడు నిన్ను క్షమిస్తాడేమో అని పేతురు గారు చెప్తే, సరే అయ్యా మరి నేను క్షమాపణ అడుగుతాయా, మనసు మార్చుకుంటాయని అనాలి కదా. ఏమంటుండీనా?
నా మీదికి రాకుండా
అయా నా మీదికి రాకుండా.
మీరే నా కొరకు ప్రభును వేడుకొనుడని చెప్పాను.
ఆ చూసావా, ఈయన ఏడుకోడంట. ఎవరు పాపం చేశారు? ఎవరి హృదయంలో పాపం ఉంది? ఈ గారెడి సీమోను హృదయంలో పాపం ఉంటే ఎవరు వేడుకోవాలంట?
కాదు.
పేతురు గారు వేడుకోవాలంట. అంటే వేడుకోవడం కూడా బరువు అయిపోయింది వీడికి. బరువు బరువు కాదు, వీని ఎవరి హృదయంలో తప్పు ఉంటుందో ఆ హృదయం క్షమాపణ అడగడానికి ముందుకు రాదు దేవుని దగ్గరికి.
ఎందుకంటే తెలిసి తప్పు చేస్తే హృదయం ముందుకు వస్తుంది. దేవా నేను తెలియక తప్పు చేసిన దేవా అని హృదయం అడగడానికి ముందుకు వస్తుంది.
తెలియక చేసి
తెలియక చేస్తే, నువ్వు తెలిసి తెలిసి పదే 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 తెలిసి తెలిసి చేస్తున్నావు అనుకో, హృదయం అడగదిగా.
ధైర్యం చాలు,
నేను చాలాసార్లు ఇంతకుముందు చెప్పాను, ధైర్యం సాలదు కాదు. నువ్వేం సిగ్గు లేకుండా చేస్తావు, నేను మాటి మాటికి అడుగుతానా? ఒక్కసారి అంటే అడుగుతా, రెండో ఆదివారం అడుగుతా, మూడో ఆదివారం అడుగుతా, ఐదో ఆదివారం అడుగుతా. అడగాలంటే భయం కాదు, మొండికేస్తుంది హృదయం, నేను అడగకపో అంటది.
భయం
అడగడానికన్నా ఏముండాలి? నాకు సిగ్గుండాలి, క్షమించడానికి కూడా దేవునికి క్షమించే గుణం ఉండాలి. ఎన్నిసార్లు అని క్షమిస్తాడే? హృదయం అన్నది పేతుర్ని, గారడి సీమోను అన్నది. అనే వరకే గారడి సీమోను క్షమాపణ అడుగుకునే స్థితి లేక, అయా నేను ఎట్లా క్షమాపణ అడగడానికి నా హృదయం సహకరించదు, కానీ మీరే నా కోసం. చూసావా, నేను చాలాసార్లు చెప్పాను ఈ మాట. ఏ మాట? ఈ స్టోరీ చెప్ప ఇది చెప్పలేదు, కానీ ఏం చెప్పానంటే, తప్పు చేస్తే, పదే పదే తప్పు చేస్తే క్షమాపణ అడగడానికి నీ మనసు సహకరించదు, నీ పాపం అట్నే నిలిచి ఉంటుంది. నువ్వు ఫస్ట్ సారి తప్పు చేయి, సెకండ్ సారి తప్పు చేయి, మూడోసారి తప్పు చేయి, ఆ తప్పును ఒప్పుకోవడానికి క్షమాపణ అడగడానికి కన్నీళ్ళు వస్తాయి అడిగితే. నువ్వు చచ్చినాక రోజు తప్పు చేయి, ఇక పట్టించుకోదు మనసు. అడుగుదామన్నా ట్రై చేయి, క్షమించు తండ్రి, ఆ సౌండ్ వస్తుంది తప్ప కళ్ళ నుంచి నీళ్ళు రావు.
రావు, అవి అవి కూడా అయిపోతాయి.
ట్రై చేయి, వస్తాయేమో? వస్తాయా? రావు. ఎందుకు? హృదయం అంటది నీ నటనగా చాలా పక్కోళ్ళు నమ్ముతారేమో కానీ నేను నమ్మనంటది హృదయం. ఏమంటది? పక్కోళ్ళు పక్కోళ్ళు అప్పుడు ఏమనుకుంటారంటే, అమ్మ ఏమో ఎంత భక్తి పర్రాలు ఎవరా ఏడ్చి ప్రార్థన చేస్తుంది. పక్కోళ్ళు నమ్ముతారేమో కానీ నేను నీ నటన నమ్మను, నువ్వు నరకానికే పోతావు. బతికినంత కాలం అన్న భక్తి పరులం అన్న పేరు రావాలి కాబట్టి ఏడుస్తారు, క్షమించు యేసు ప్రభువా నాయన కదా. అంటే బతికినంత కాలం అన్న భక్తులు అన్న పేరు రావాలి కదా. మరి పేరు రాకపోతే సమాజం వల్ల మనశ్శాంతి ఉండదు మళ్ళా. కరెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. గారడి సీమోను దురుద్దేశముతో, చెడు ఉద్దేశముతో వరం కావాలని అడిగాడు. అంత ఈజీగా దేవుడు ఇయ్యడమ్మా. నువ్వు అడిగింది అంత ఈజీగా దేవుడు ఇయ్యడు.
ఆయన నీ హృదయాన్ని చూడాలి, నీ హృదయంలో యథార్థత ఉండాలి, అప్పుడు ఆయన నిన్ను ఇష్టపడాలి, అప్పుడు ఆయన నీ దగ్గర వచ్చి నివసిస్తాడు. నువ్వు కోరుకున్నంత సులువు కాదు ఆయన ఇవ్వడానికి. నీకంత సీన్ లేదు గారడి సీమోను. మరలా నువ్వు యేసు ప్రభువును వదిలిపెట్టి గారడి విద్య చేసుకుంటా జనాలను మోసం చేయి, దేవుణ్ణి మోసం చేయగా. మనుషులను మోసం చేస్తే మోసగా, ఓకే నువ్వు టాలెంట్ ఉన్నోడివి, దేవునికే టోపు పెడతా వీడెంత మోసగాడండి. మనుషులను మోసం చేస్తే ఓకే, వాళ్ళు మనుషులు కనుక మోసపోతారు. అరే దేవుని ముందరనే డబ్బు పెట్టి దేవునికే టోకర చేద్దామంటే అసలు ఈడెంత గారడి ఉన్నోడు. అలాంటి ఆలోచన, అలాంటి బుద్ధి ఉండకూడదు. మనుషులను మోసం చేస్తే దేవుడు క్షమిస్తాడు. దేవునికే మోసం చేద్దామని స్కెచ్ చేస్తే దేవుడు ఊరుకుంటాడా? వద్దు. గారడి సీమోన్ లాంటి బ్రతుకు, ఆ గారడీలు మనకు మనుషుల దగ్గర చెల్తాయి కానీ దేవుని దగ్గర చెల్లవు. గుర్తుపెట్టుకో.